సూర్య హీరోగా శివ తెరకెక్కిస్తున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ కంగువ. ఈ చిత్రాన్ని ముందు అక్టోబర్ పదిన విడుదల చేయాలనుకున్నారు. కానీ అదే రోజు రజనీకాంత్ వేటయాన్ విడుదల కానుండడంతో దానికోసం తమ సినిమా వాయిదా వేసుకున్నారు సూర్య. ఇప్పుడు ఈ సినిమా డేట్ కోసం వేట ఆరంభమైంది. నవంబర్ పదిహేను అయితే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నారు దర్శక నిర్మాతలు. ఎన్టీఆర్ చెప్పిన ఈ ఒక్క మాటతో వెట్రిమారన్ ట్రెండ్ అయిపోతున్నారు. నిన్న మొన్నటి వరకు సీన్లో కూడా లేని వెట్రిమారన్ ఇప్పుడు నేషనల్ వైడ్ హాట్ టాపిక్ అయిపోయారు. నిజానికి ఈ కాంబో ఎప్పుడో సెట్ అయినా ఇప్పటి వరకు సెట్స్ పైకి అయితే రాలేదు. కరోనా టైంలోనే ఎన్టీఆర్కు కథ చెప్పారు వెట్రిమారన్. ఆ మధ్య ఓ ప్రెస్ మీట్లో తారక్ సినిమా ఉందని క్లారిటీ ఇచ్చారు కూడా. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్న బిజీకి ఈ ప్రాజెక్ట్ సెట్ అవ్వడం మాత్రం కష్టమే. ప్రస్తుతం దేవర పార్ట్ వన్ అయింది, ఇంకా సెకండ్ పార్ట్ ఉంది. అలాగే ప్రశాంత్ నీల్తో టూ పార్ట్ సినిమా ఒకటి చేస్తున్నారు. వాటు ఎలాగూ ఉండనే ఉంది. ఎన్టీఆర్ కమిట్ అయిన సినిమాలన్నీ పూర్తవడానికి కనీసం మూడేళ్ళైనా పడుతుంది. అప్పుడు కానీ ఆయన ఫ్రీ అవ్వరు. అప్పటికి వెట్రిమారన్ కూడా వేరే ప్రాజెక్ట్స్ ఏం సైన్ చేయకపోతే అప్పుడు ఈ కాంబో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలా అన్నీ సెట్ అయితే కానీ వెట్రిమారన్ ఎన్టీఆర్ సినిమా సెట్స్ పైకి రావడం కష్టమే. చూడాలిక ఈ సినిమాకు పరిస్థితులు సహకరిస్తాయో లేదో.